రైట్.
నిన్నటి రోజున దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పైన చేసిన విమర్శలు ఎలాగున్నాయంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నాయి. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నామంటే, మేము బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఏదైతే దళితులు వెనుకబడి ఉన్నారో వారిని ఆదుకోవడానికి మేము దళిత బంధు అనే సంక్షేమ పథకం ప్రవేశపెట్టినామని చెప్పిర్రు. పెట్టిర్రు కరెక్టే, కానీ మీ ఎమ్మెల్యేలే 3 నుంచి 4 లక్షలు తీసుకున్నారు అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. అలాగే డబల్ బెడ్రూమ్లు కూడా మీ కార్యకర్తలకు ఇచ్చిర్రు. కార్యకర్తలు పోంగా స్థానిక నాయకులు ఒక్కొక్కరి దగ్గర 1,00,000 రూపాయలు వసూలు చేసిందని ఆరోపణలు టీవీలలో, పేపర్లలో ఎన్నో చూసిన సందర్భాలు ఉన్నాయి. దాంతోపాటు మీరు పోలీసు వారి గురించి కూడా మాట్లాడారు నిన్న. అయ్యా, పోలీసు వారిని ఉపయోగించుకున్నంత మీరు ఎక్కడన్నా ఏ ప్రభుత్వం అన్నా ఉపయోగించుకుందా పోలీసు వారిని? పోలీసు వారికి వసూళ్ళ టార్గెట్ పెట్టి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి వాళ్ళు సర్వీస్ రివాల్వర్తో చనిపోయిన చరిత్ర మీ ప్రభుత్వంలో కాదా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు? మా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి హయాంలో ప్రతి ఒక్క అర్హునికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమం, బీఆర్ఎస్ పార్టీ అంటేనే అవినీతి. మీరు చేసిన అవినీతి ప్రతి దాంట్లో అవినీతి ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలల్లా ప్రతి పేదవాడికి, లబ్ధిదారుడికి అందాలనే ఉద్దేశంతో సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పైన బురద జల్లాలనే నీ చిల్లర ఏషాలు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి హెచ్చరిస్తాను.